మన సబ్స్క్రైబరు గోడలు కట్టేటప్పుడు ఇటుకల్లో FROG అనేది పైకి ఉండాలా లేకపోతే కిందకు ఉండాలా అని అడిగారు. అసలు FROG అంటే ఏంటంటే, ఇక్కడ ఇటుక మీద మనకి రెక్టాంగులర్ షేప్లో ఒక గుంతలాగా ఉంటుంది కదా మధ్యలో, దీన్ని FROG అంటారు. ఇది ఇటుకకు ఒక సైడే ఉంటుంది. ఈ FROG అనేది మనం గోడ కట్టేటప్పుడు ఎప్పుడూ పై సైడ్కే ఉండాలి. ఎందుకంటే మనం దాంట్లో మోటార్ మాల్ నింపేటప్పుడు ఆ మాల్ అనేది దాంట్లో ఫిల్ అయిపోయి మనకి జాయింటింగ్ అనేది బాగా వస్తుంది, బ్రిక్ అనేది ఇంక కదలకుండా. ఎందుకంటే మన మోటార్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంక కదలకుండా ఫిక్స్గా ఉండడానికి మనం ఎప్పుడూ దాన్ని పైకే పెట్టుకోవాలి. అది కిందకి పెడితే ఏమైద్ది, కిందకి పెట్టినప్పుడు దాని లోపలికి మాల్ అనేది వెళ్ళదు. మాల్ వెళ్ళకుండా కింద ఖాళీ ఉంటుంది కాబట్టి దాన్ని ఎప్పుడు మనం పై సైడ్కే పెట్టుకోవాలి గోడలు కట్టేటప్పుడు. కొన్నిసార్లు మనం ప్లింత్ బీమ్ కింద లెవెలింగ్కి వాడుతుంటాం కదా ఇటుకలు, అలాంటప్పుడు కింద సైడ్కి పెట్టుకోవాలి. ఎందుకంటే మన ప్లింత్ బీమ్ కిందంతా ఫ్లాట్గా ఉండాలి కాబట్టి అప్పుడు కింద పెట్టుకోండి. గోడలు కట్టేటప్పుడు మాత్రం పైకి పెట్టుకో.